రోజుటి వీడియోలో మనము నన్నయ్య గారి గురించి 8వ తరగతికి సంబంధించినటువంటి తెలుగు కవి నన్నయ్య గురించి, అతని కవి పరిచయం గురించి తెలుసుకుందాం. లెసన్ పేరు వచ్చేసి త్యాగనిరతి అండి. ఓకే, సో నన్నయ్య గారు త్యాగనిరతి అనేటటువంటి లెసన్ 8th క్లాస్లో ఫస్ట్ లెసన్ త్యాగనిరతి. ఇతను వచ్చేసి నన్నయ్య కవి. ఇతను 11వ శతాబ్దికి చెందినటువంటి వారు. ఈయన మనకు బాగా సుపరిచితులే. అంటే సుపరిచితులు అంటే మనం ఏం పరిచయస్తులు ఏం కాదు, అంటే పేరు తెలిసి ఉండి ఉంటుంది చాలా మందికి కూడా. ఓకే, ఇప్పుడు ఇతని గురించి తెలుసుకుందాము. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. చివరి వరకు వీడియో చూసిన తర్వాత సపోర్ట్ చేయాలి అనుకుంటే సపోర్ట్ చేయడానికి ఇంకొకరికి షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఎవరికైనా యూజ్ అవుతుంది వీడియో అనుకుంటే అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay, let's get start the video. Previous క్లాసెస్లో నేను 5th, 6th, 7thకి సంబంధించినటువంటి 7th classes వరకు కూడా నేను షార్ట్ వీడియో లాగా చేశాను తెలుగులో కవుల గురించి. ఇది మాత్రం లాంగ్ వీడియో లాగా చేస్తున్నాను. Because ఎందుకంటే షార్ట్ వీడియోస్లో కట్ కట్ 60 సెకండ్స్ లోపే, 1 మినిట్ లోపే చెప్పాలి కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నాను. ఓకే, సో ఇప్పుడు ఈ లాంగ్ వీడియోలో మనం నన్నయ్య గారి గురించి చూద్దాము 8th క్లాస్కి సంబంధించి. ఓకే, నన్నయ్య గారు 11వ శతాబ్దానికి చెందినటువంటి వారు. ఈయన రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవి. ఓకేనా, రాజరాజ నరేంద్రుడు రాజమహేంద్రవరాన్ని రాజధానిగా పరిపాలించినారనమాట. ఏ రాజు అయితే రాజమహేంద్రవరాన్ని రాజధానిగా పరిపాలించినారో వారు రాజరాజ నరేంద్రుడు అన్నమాట. ఓకే, ఇతని యొక్క ఆస్థాన కవే నన్నయ్య గారు. ఓకే, ఇది నన్నయ్య యొక్క ఇంట్రడక్షన్. ఇతని రచనలు చూసినట్లయితే మహాభారతంలోని కొన్ని పర్వాలను ఈయన తెలుగులోకి అనువదించడం జరిగింది. యాక్చువల్లీ మహాభారతాన్ని వ్యాసుడు రచించడం జరిగింది. సంస్కృతంలో వ్యాసుడు రచించారు. అయితే ఈ మహాభారతంలోని కొన్ని పర్వాలను మాత్రం నన్నయ్య గారు తెలుగులోకి అనువదించడం జరిగింది. ఓకే, అయితే ఈ కొన్ని పర్వాల్లో 18 పర్వాలు, 18 పర్వాలలో ఆది సభా పర్వాలు, అరణ్య పర్వంలో 4వ ఆశ్వాసంలో శారదా రాత్రులు అనేటటువంటి పద్యం వరకు కూడా ఈయన రచించడం జరిగింది నన్నయ్య గారు. ఏంటంటే యాక్చువల్లీ మహాభారతాన్ని రచించిన వాళ్ళు సంస్కృతంలో వ్యాసుడు. ఇతను రచించినటువంటి సంస్కృతంలో రచించినటువంటి ఈ మహాభారతంలోని మొత్తం కాదు, కొన్ని పర్వాలను మాత్రమే నన్నయ్య గారు తెలుగులోకి అనువదించడం జరిగింది. ఆ కొన్ని పర్వాలు ఇంతవరకు 18 పర్వాలు. 18 పర్వాలలో కూడా కేవలం ఆది సభా పర్వాలు మరియు అరణ్య పర్వంలోని 4వ ఆశ్వాసంలో శారదా రాత్రులు అనే పద్యం వరకు ఈ నన్నయ్య గారు రచించడం జరిగింది, అనువదించడం జరిగింది తెలుగులోకి. ఓకే, నెక్స్ట్ రచన ఇతంది తెలుగులో వ్యాకరణ గ్రంథం రచించడం జరిగింది. ఆ తెలుగులో వ్యాకరణ గ్రంథం ఏంటి అంటే తెలుగు వ్యాకరణ గ్రంథం ఆంధ్ర శబ్ద చింతామణి అనేటటువంటి తెలుగు వ్యాకరణ గ్రంథం అన్నమాట. దీన్ని ఈ నన్నయ్య గారు సంస్కృతంలో రాశారు. ఓకే, ఇది ఇతని రచనలు. నెక్స్ట్ ఇతనికి బిరుదు కూడా ఉంది. ఆ బిరుదు ఏంటి అంటే వాగాను శాసనుడు. వాగాను శాసనుడు. నేను చెప్తున్నటువంటి టాపిక్ ఓన్లీ 8th class కవికి సంబంధించింది అండి. నన్నయ్య గారి గురించి ఇంకా చాలా ఉంది ఒక్కొక్క కవి గురించి, కాకపోతే మనకు లిమిట్ ఎంతవరకు కావాలో అంతవరకే చెప్తున్నాను. ఇతని బిరుదు వచ్చేసి 8th class ప్రకారం వాగాను శాసనుడు. ఇతని ప్రత్యేకతలు వచ్చేసి నన్నయ్య గారి కవిత్వంలో ప్రసన్న కథ కలితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిత్వం అనేటటువంటి లక్షణాలు ఇతని కవిత్వంలో ఉంటాయి. ఏంటి ఇతని కవిత్వం యొక్క ప్రత్యేకత? మూడు లక్షణాలతో ఉంటుంది. అదేంటి అంటే ప్రసన్న కథ కలితార్థ యుక్తి, ప్రసన్న కథ కలితార్థ యుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము. ఇవి మూడు కూడా ఇతని కవిత్వంలో ఉన్నటువంటి లక్షణాలు. ఓకే, ఇది ఓవరాల్గా నన్నయ్య గారి గురించి త్యాగనిరతి లెసన్ 8th class. అతను ఏ శతాబ్దికి చెందినవాడు, ఎవరి ఆస్థాన కవి, ఆ రాజు ఏ రాజధానిని పరిపాలించారు, అతని రచనలేంటి, అతను అనువదించినటువంటి గ్రంథాలేంటి, అండ్ అతని బిరుదేంటి, అతని రచనల్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి. ఓకే, ఇంతటితో ఈ నన్నయ్య అటువంటి కవి గురించి కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ టాపిక్ చూద్దాం. Thanks for watching. Please subscribe our channel. Don't forget to like and share our videos. Thank you.